హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ప్రియ పుత్రీ పుత్రులారా, ఒక గూఢచర్య మర్మాన్ని మెదళ్లే ఆయుధాలుగా యుద్ధం కుట్ర మూడు వందల సంవత్సరాల పైబడి ఒక గూఢచర్య వంశం, వేశ్యావంశ సంజాతం ఎప్పటికప్పుడు టెక్నాలజీని గ్రిప్లో పెట్టుకుని ఆ సురభి నాటక కంపెనీలాగా, టాటా వంశీయుల్లాగా, బిర్లా వంశీయుల్లాగా, లేమాన్ బ్రదర్స్ లాగా, వాల్ట్ డిస్నీ ఫ్యామిలీ బిజినెస్ లాగా, లేదు నిన్న మొన్న దాడులకి గురైన కరాచీ బేకరీ బిజినెస్ లాగా తరం తర్వాత తరం అందిపుచ్చుకుంటుంది కదా. అవన్నీ బాహాటంగా జరిగేవి. ఇవైతే ఈ వంశం, ఈ వేశ్యా సన్ వంశం అయితే గూఢచర్యపుది కాబట్టి ఇప్పటి వరకు గుట్టుగానే ఉండింది. ముప్పై రెండేళ్ల క్రితం పట్టు మాకు చిక్కింది. పదహారేళ్ల క్రితం ఆ గుట్టు రట్టు చేశాము. అప్పటి నుండి ఇప్పటికీ ఈ పరిస్థితులలో ప్రముఖంగా నేను ప్రస్తావించదలుచుకుందంటే, నిన్న వీడియోలో నేను ఫీలర్ కూడా ఇచ్చాను. అమెరికా ట్రంప్కి, రష్యా పుతిన్కి వ్యవహార సరళిలో ఉన్న పోలికలేమిటి, వ్యత్యాసాలేమిటి అన్నదానికి, ట్రంప్ రెండు వేల ఎనిమిదిలో మేము డిసెంబర్ గిఫ్ట్గా కూప్స్ ఆన్ the world ఇచ్చామండి. అప్పటి వరకు సిఐఏ నుండి చైనా మెస్ వరకు, యూకే ఎం ఫైవ్ ఎం సిక్స్లకి, మొసాదులకి, రష్యన్ కేజీబీలకి అందరికీ కూడా మీరే ఏజెన్సీలు, నేను మీకు ఏజెంట్ని అని కొండొకచో పట్టుబడితే క్రాస్డ్ అనో మల్టీ క్రాస్డ్ అనో పిక్చర్ ఇస్తూ, అమెరికాకి నువ్వు పెద్దన్నవనా చిచ్చి కొడుతూ, కేజీబీకి, రష్యా కేబీ కేజీబీకి అంతటి పెద్దన్నకి కట్టడి వేసే వీరుడివి, ధీరుడివి, మొనగాడివి నీవేనని కేజీబీని ఉబ్బేస్తూ, ఐ రెండు పైకి కొట్టుకుంటున్నాయి, అసలు గ్రిప్పు నీదే అని చైనాని మరిపిస్తూ చిచ్చి కొడుతూ, వీటన్నిటి మధ్య పై కారణంగా పాకిస్తాన్ని నిలబెడుతూ, పాకిస్తాన్ భారత్కి పక్కలో బల్యం గనక భారత్ని అణిచేస్తే మొత్తం ప్రపంచాన్ని, ఎందుకంటే భారత్ ఆత్మవాదాన్ని చెబుతుంది, త్యాగవాదాన్ని నేర్పిస్తుంది, శరీరం ఎప్పుడైనా పడిపోయేదే, ధర్మం కోసం నిలబడు, పోరాడు అని నేర్పిస్తుంది. దాన్ని అలౌ చేస్తే ప్రపంచం మనకి ఎప్పటికీ బానిస అవ్వదు, ఎక్కడో చోట స్వేచ్ఛ ఉనికి చాటుకుంటూ ఉంటుంది. కాబట్టి భారత్ని మొక్క చెక్కలు చేసేయాలి అన్న లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నటువంటి ఈ గూఢచార వంశ వలయం మాకు తొంభై రెండులో పంతొమ్మిది వందల తొంభై రెండులో పట్టుబడింది. మీకు చాలాసార్లు ఆ విషయం చెప్పాను. అయితే రెండు వేల ఎనిమిదిలో.